హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Chakri bulls. Ongole జాతి అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి సమయం దగ్గర పడుతున్న ఈ తరుణంలో ప్రపంచ కప్ లాంటి మహానంది పోటీల కంటే మూడు నెలల ముందుగా జరిగే మినీ ప్రపంచ కప్ లాంటి పోటీలకు రంగం సిద్ధమైంది. ఒకవైపు ప్రపంచ కప్ లాంటి మహానంది పోటీలతో పోల్చిన, మరోవైపు అత్యధిక ప్రైజ్ మనీతో నిర్వహించే మేళ్ల చెరువు పోటీలతో కంపేర్ చేసిన, ఎటు చూసినా కూడా రెండవ స్థానంలో నిలిచే ఏకైక పోటీ ఏదైనా ఉంది అంటే శ్రీ శ్రీ అవధూత కొండయ్యస్వామి జాక్ పాట్ విభాగం అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అంతటి ప్రాచుర్యము, ప్రాముఖ్యత కలిగిన ప్రతిష్టాత్మకమైన జాక్పాట్ విభాగం ఎక్కడ జరుగుతుందో తెలుసా? శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ధరణి తిమ్మాయిపల్లి గ్రామం, ఊసయ్య గారి ఆశ్రమం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో నవంబర్ ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదో తారీఖుల్లో మొత్తం నాలుగు సైజు విభాగాల్లో ఈ పోటీలు జరుగుతాయి. నవంబర్ ఆరవ తారీఖు జరిగే జాక్పాట్ విభాగానికి కని విని ఎరుగని రీతిలో మొదటి బహుమతిగా మూడు లక్షల రూపాయలు, రెండవ బహుమతిగా రెండు లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఏడవ తారీఖు జరిగే సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా లక్ష యాభై ఎనిమిది వేల నూట పద్దెనిమిది రూపాయలు, రెండవ బహుమతి లక్ష ఎనిమిది వేల నూట పద్దెనిమిది రూపాయలు, మూడవ బహుమతి డెబ్బై ఐదు వేల నూట పద్దెనిమిది రూపాయలు, నాలుగవ బహుమతి యాభై వేల నూట పద్దెనిమిది రూపాయలు, ఐదవ బహుమతి ఇరవై ఐదు వేల నూట పద్దెనిమిది రూపాయలు. అలాగే ఎనిమిదవ తారీఖు జరిగే ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు మొదలుకొని ఐదవ బహుమతిగా ఐదు వేల నూట పద్దెనిమిది రూపాయలు. అలాగే తొమ్మిదవ తారీఖు జరగబోయే ఆరుపళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా ముప్పై వేల నూట పద్దెనిమిది రూపాయలు మొదలుకొని ఐదవ బహుమతి ఐదు వేల నూట పద్దెనిమిది రూపాయల వరకు బహుమతులు కూడా ప్రకటించడం జరిగింది. మొత్తం బహుమతుల విలువ దాదాపుగా పన్నెండు లక్షల రూపాయలు.
దాదాపుగా గత ఎనిమిది నుంచి పది సంవత్సరాల కాలంలో ఇదే తరహాలో ప్రైజ్ మనీస్ ప్రకటిస్తున్నటువంటి కోర్టు ఇదే. ప్రస్తుత కాలంలో ఇరు తెలుగు రాష్ట్రాలలో జాక్పాట్ విభాగం అనే ఒక ప్రత్యేక విభాగాన్ని నిర్వహిస్తూ, దానికి అత్యధిక మొత్తంలో ప్రైజ్ మనీని కేటాయిస్తూ ఆనవాయితీగా కొనసాగిస్తూ వస్తున్నటువంటి ఏకైక ప్రతిష్టాత్మకమైన కోర్టు ఏదైనా ఉంది అంటే అది కొండయ్య స్వామి కోర్టు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అంతేకాకుండా మహానంది లాంటి రేంజు, మేళ్ళ చెరువు లాంటి బెంజు కలిగిన ఏకైక కోర్టు కొండయ్య స్వామి కోర్టు. అటు పశు పోషకులు కానీ ఇటు కమిటీ నిర్వాహకులు కానీ అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే జాక్పాట్ విభాగం ఈసారి హోరాహోరీగా జరిగే అవకాశం ఉంది. అందరూ ఊహించిన విధంగానే గత రెండు పర్యాయాలు వరుసగా విజేతగా నిలిచిన భీముడు ఛత్రపతి గిత్తల జత ఈసారి కూడా గెలిచి హ్యాట్రిక్ రికార్డుని సృష్టిస్తున్నాయనుకుంటున్నారు.